కలిసి అక్కడ జాగ్రత్తగా పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలుగుతారు. మనం పోల్ మేనేజ్మెంట్ దగ్గర విఫలమైపోతే దెబ్బతినేస్తాం.
హ్మ్.
మనకున్నది వీళ్ళకి బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలు ఎవరని ఎన్డీఏ కూటమిలో ఎదురే ఎదురు జేడీయూ, తెలుగుదేశం తప్ప ఇంకెవరు లేరు కదా.
హ్మ్.
మిగతా అన్ని చోటా మోటా పార్టీలే, అది ఒక సీటా 5 సీట్ల 6 సీట్ల అనేటటువంటి పార్టీలే.
హ్మ్.
కాబట్టి దేశవ్యాప్తంగా దెబ్బతింటామన్నటువంటి భయం ఉంది వాళ్ళకి.
హ్మ్.
కానీ మోడీ, అమిత్ షా మాత్రం ఖచ్చితంగా ఎలాగైనా చేసేయాలంటున్నారు. మీరు చేసే ప్రయోగం వలన రేపు పొద్దున ఫెయిల్ అయితే హిందువులు భారీగా దెబ్బతింటారు దేశవ్యాప్తంగా.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఎప్పుడైతే దెబ్బతింటామో మనం జమిలీ ఇంపాక్ట్ ఓడితే వీళ్ళ మీద అటాక్ చేస్తారన్నట్టు భయం ఉంది వాళ్ళకి.
హ్మ్.
అందుకని చెప్పి వాళ్ళు ఆగమంటున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి.
హ్మ్. కానీ ఆంధ్రప్రదేశ్‌లో చూసుకుంటే వైఎస్ఆర్‌సీపీకి ఇది ఒక అంటే అంది వచ్చే అవకాశాన్ని వదులుకునే అన్నట్టుగా ఏమన్నా ఉంటదా? ఒకవేళ నిజంగా 2027లో జరగకపోతే?
యాక్చువల్గా జమిలీ ఎలక్షన్ మీదన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల్ని, కేంద్ర పార్టీల్ని అందరినీ అడిగితే దాంట్లో అందరూ అటెండ్ ఇదే ఏమాత్రం సమాధానం చెప్పనటువంటి పార్టీలులో తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండూ ఉన్నాయి.
హ్మ్.
అంటే రామ్నాథ్ కోవింద్కి అడిగారు వాళ్ళు కమిటీ, టీఆర్ఎస్ కూడా చెప్పలా తమ అభిప్రాయం ఏంటో.
హ్మ్. హ్మ్. టీడీపీ మేము ఓకే అన్నామని అన్నారు బాబు గారు మొన్న.
లేదు లేదు, అదే మోడీతో చెప్పుంటారు, నివేదిక ఇచ్చిన దాంట్లో లేదు తెలుగుదేశం.
హ్మ్.
నిన్న మనం చెప్పట్లేదు, అది ఈనాడో జ్యోతినో రాశారు కదా, జ్యోతి రాసింది నిన్న మొన్న, ఎవరు సమర్థించారు, ఎవరు వ్యతిరేకించారు, ఎవరు తటస్థ.
ఆహా! ఓకే. హ్మ్. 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 హ్మ్.